Hi friends, welcome to maa queens YouTube channel. ఈరోజు రొయ్యల పులుసు చేస్తున్నామండి. చాలా బాగుంటుంది, ఇలా చేసుకోండి మీరు కూడా. మేము కృష్ణానదిలో కొనుక్కొచ్చాము, అక్కడ పడుతుంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. తగినంత నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు. ఇదిగోండి, ఇది ఎర్రగా రావాలి. ఎర్రగా వచ్చినప్పుడు రొయ్యలు వేసుకోవాలి. ఇదిగోండి కరివేపాకు, పచ్చిమిరపకాయలు మధ్య ఘాటు పెట్టాను. ఇదిగోండి వేస్తున్నాను. 3-4 కాయలు వేసుకుంటే సరిపోద్ది. ఇది కొంచెం ఎర్రగా రావాలి. ఎర్రగా వచ్చిన తర్వాత వేయాలి. ఇదిగోండి మసాలా అట్లా ఎరుపు వచ్చింది. ఇప్పుడు రొయ్యలు వేసుకోవచ్చు. ఇదిగోండి రొయ్యలు వేస్తున్నాను. ఇది తలకాయలు కూడా వేసుకోవచ్చు అండి, బాగుంటాయి. తలకాయలు కూడా టేస్ట్ ఉంటుంది. పులుసులో ఉడికితే బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి తలకాయలు, అవి తలకాయలు తీస్తే టేస్ట్ ఉండవు. ఇదిగోండి తలకాయలు వేస్తున్నాను. తగినంత ఉప్పు, చింతపండు పులుసు వేస్తాం కదా, కొంచెం ఎక్కువే పట్టుద్ది ఉప్పు కారం. ఈ రొయ్యలు ఎక్కడ దొరకవండి. అదిగోండి మా కృష్ణానదిలో దొరుకుతుంది. రెండు స్పూన్లు, 3 స్పూన్లు వేసాను. చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక్కొక్క కారం ఎక్కువ ఉంటుంది, ఘాటు ఒక్కొక్కటి తక్కువ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. ఇవన్నీ పచ్చివాసన పోయేదాకా మగ్గనివ్వాలి. ఉప్పు కారం వేసాం కదా, కొంచెం మగ్గితే పచ్చివాసన పోద్ది. అప్పుడు పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు పోస్తున్నా. ఇదిగోండి పులుసు పోసాను, ఉడకాలి. ఇదిగోండి ఉడికిన తర్వాత ఉప్పు కారం చూసి వేసుకోవాలి. తర్వాత గరం మసాలా వేయాలి. ఇవన్నీ గరం మసాలా పొడి వేసాను, జీలకర్ర పొడి, ఇవన్నీ ధనియాల పొడి ఒక స్పూన్ వేసాను. మళ్ళీ దించే ముందు ఒక స్పూన్ వేస్తా.
ఉడికిన తర్వాత చూసి ఉప్పు కారం ఎన్ని వేసుకోవాలి. మళ్ళీ సరిపోతే దించే ముందు కొంచెం ధనియాల పొడి వేసి దించేస్తాము. మళ్ళీ బాదం పప్పు, జీడిపప్పు, పచ్చి కొబ్బరి వేస్తున్నాము. ఇవి మొత్తం మిక్సీకి వేసి వేసుకోవాలి. అప్పుడు చిక్కదనం వస్తుంది పేస్టు కర్రీ, అందుకని చెప్పి వేస్తున్నాము. మీరు కూడా అలా వేసుకోండి. ఇదిగోండి కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు పేస్ట్ వేస్తున్నాము. ఇవన్నీ వేసాము. ఇంకా ఉడకాలి. ఇది ఉడికి కొంచెం దగ్గరికి రావాలి పులుసు, అప్పుడు బాగుంటుంది అన్నమాట. ధనియాల పొడి వేస్తున్నాను. అయిపోయింది కూర, ఉడికింది. దించేస్తున్నాను కొత్తిమీర వేసి. ఇవ్వండి, మీకు ఇట్లా చిక్కగా గ్రేవీ ఉంటే చల్లారేసరికి ఇంకొంచెం గట్టిపడిద్దండి. ఇప్పుడు దించేసేయాలి. ఇది ఇంకా అయిపోయింది, ఆపేసాను గ్యాసు. ఇదిగోండి కొత్తిమీర వేస్తున్నాము. ఇలా ఉంటే గ్రేవీ బాగుంటుంది అన్నమాట. మరీ నీళ్ళగా ఉంటే బాగుండదు కూర. అలా చిక్కదనం ఉండాలి ఎప్పుడైనా. ఇప్పుడు దించిన తర్వాత చల్లారాక ఇంకొంచెం గట్టి పడుద్ది, దగ్గరికి అయిద్ది. ఇప్పుడు బాగుంటుంది. సంగట్లో, రాగి సంగట్లో తినచ్చు, జొన్న సంగటి తినచ్చు, రైస్లో తినచ్చు, చపాతీలో తినచ్చు, అన్నిటిల్లో బాగుంటుంది రొయ్యల కూర. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఖచ్చితంగా తిని చూసి కామెంట్లు తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.